జై సాయిరామ్. ఈ ప్రపంచంలో ప్రతి మానవుడు ఏదో ఒక దైవాన్ని, ఏదో ఒక గురువును నమ్మి పూజిస్తూ ఉంటాడు, సేవిస్తూ ఉంటాడు. అసలు ఒక భగవంతుణ్ణి పూజించాలని, ఒక గురువుని ఆరాధించాలని, సేవించాలని ఆలోచన మనిషికి ఎందుకు కలిగిందండి? దేన్ని పొందాలని, దేన్ని సాధించాలని మనిషి భగవంతుణ్ణి లేదా గురువుని ఆరాధిస్తున్నాడని మనం కనుక పరిశీలిస్తే 4 కారణాలు ఉన్నాయని మనకు తెలుస్తుంది అనమాట. అందులో ఒకటి, కష్టాలు బాధలు వస్తాయని భయంతో ఆరాధించేవారు కొందరు. డబ్బు కావాలి, బంగారం కావాలి, వస్తువులు కావాలి, వాహనాలు, పదవులు కావాలని ఆరాధించేవాళ్ళు కొందరు. తమకు వచ్చిన కష్టాలు బాధలు తొలగాలని ఆరాధించేవారు ఇంకొందరు. ఇంకా నాలుగో వ్యక్తులు ఎవరంటే ఆత్మ సాక్షాత్కారం లేదా నాకు పరమశాంతి కావాలయ్యా, పరమ తృప్తి కావాలి, సంతృప్తి కావాలని ఆరాధించే వాళ్ళు కొందరన్నమాట. మొదటి వారు సాధారణమైన భక్తులు, రెండవ వారు వాళ్ళకంటే కొంచెం మెరుగు, మూడవ వాళ్ళు మధ్యములు, నాలుగో వాళ్ళు ఉత్తములని మహాత్ముల యొక్క అభిప్రాయం అన్నమాట. సరే, యద్భావం తద్భవతి, నీ భావాన్ని బట్టే ఫలితం భగవంతుడు కానీ గురువు కానీ ప్రసాదిస్తాడు. ఈ భావం ఎలాంటిదంటే, హోటల్లో మనం ఆర్డర్ చేస్తూ ఉంటాం, ఆర్డర్ చేయడం లాంటిదండి. మనం ఉప్మా ఆర్డర్ ఇస్తే ఉప్మా వస్తుంది కానీ చపాతీ వస్తుందా, ఓ తప్పు వస్తుందా? రాదు కదా. అదేవిధంగా ఏం కావాలి అని మనం సాయిబాబాని ఆరాధిస్తున్నామో, నీ ఇష్టదైవాన్ని ఆరాధిస్తున్నావో దాన్ని బాబా నుండి మనం పొందుతాం, బాబా ప్రసాదిస్తాడు. దీన్ని సాధించాలని మనం బాబా గారిని సేవిస్తున్నామో దాన్నే మనకి అనుగ్రహిస్తాడు. అంతేగాని మనం సైకిల్ అడిగితే స్కూటరు, కారు అడిగితే విమానం ఇచ్చేవాడు కాదు బాబా. నువ్వు ఏం కోరితే దాన్నే బాబా నుండి పొందుతావు. బాబా గారి సముద్రం లాంటి వాడండి. నువ్వు చెంబుడు నీళ్ళతో వెళ్తే చెంబుడు నీళ్ళే నీకు వస్తాయి. నువ్వు కడవతో సముద్రం దగ్గరికి వెళ్ళి చూడు, కడవ నీళ్ళే నీకు దొరుకుతాయి. నువ్వు ట్యాంకుతో సముద్రం దగ్గరికి వెళ్తే ట్యాంకు నీళ్ళే నీకు దొరుకుతాయి. అంటే నీ పాత్ర ఎంతో నీకు వచ్చే నీళ్ళు అంతే కదండి. నీ భావం ఎంతో నీకు వచ్చే ఫలితం కూడా అంతే. దీన్ని బాగా మనం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి గురువును ఆరాధించే ముందు, సేవించే ముందు అసలు నువ్వు గురువు నుండి పొందవలసింది ఏంటి, ఏది శ్రేష్టమైంది, ఏది ఉత్తమమైందో తెలుసుకొని మనం ఉండాలి. లేకపోతే మనం ఆ గురువు నుండి, ఆ బాబా నుండి, ఇష్టదైవం నుండి పూర్ణ ఫలితాన్ని మనం పొందలేము. అంతేకాకుండా గురువు పట్ల మనకు, దైవం పట్ల మనకున్నటువంటి భావము యొక్క విశాలతను బట్టి కూడా ఫలితాలు విభిన్న రకాలుగా ఉంటాయండి. అంటే భావాన్ని బట్టి ఫలితాలు రకరకాలుగా ఉంటాయి. ఉదాహరణకి బాబా గారిని మనం సిద్ధుడని, సిద్ధపురుషుడని ఆరాధించామనుకోండి, సిద్ధులు మాత్రమే కలుగుతాయి. బాబా కోరికలు తీర్చే కల్పవృక్షం బాబా నువ్వు అడిగితే ఏదైనా ఇస్తావు అని బాబా ముందు కూర్చుంటే బాబా మన కోరికలు తీరుస్తాడు. ఎందుకు? కోరికలు తీర్చే కల్పవృక్షంలో మనం భావిస్తున్నాం. అలా కాకుండా బాబాకి నువ్వు గొప్ప భక్తుడు అనుకుంటే భక్తిని ప్రసాదిస్తాడు. గొప్ప జ్ఞాని అనుకుంటే బాబా ఆ జ్ఞానాన్ని నీకు ప్రసాదించడం జరుగుతుందన్నమాట. కాబట్టి గురువు నుండి మనకు వచ్చే ఫలితాలు రెండింటి మీద ఆధారపడి ఉంటాయండి. ఒక మాటలో చెప్పాలంటే, ఒకటి నీ కోరిక, రెండోది నీ భావం. కోరికను బట్టి, రెండోది నీ భావాన్ని బట్టి ఫలితం ఉంటుందన్నమాట. కాబట్టి మనం కోరే కోరిక ఉత్తమమైందిగా, సాటి లేనిదిగా, ఉత్కృష్ట అని ఏమంటారు, నోరు కూడా తిరగట్లేదు, ఉత్కృష్టమైనదిగా, అతి పవిత్రమైనదిగా, శాశ్వతమైనదిగా ఉండాలన్నమాట. మరియు గురుస్వరూపం, గొప్పతనం, వైభవాన్ని మనం అర్థం చేసుకొని మన భావం ఉన్నతమైనదిగా, గురువుకి తగినట్టుగా ఉండాలన్నమాట. ఈ రెండింటిలో ఏది గనక కోల్పోయినా, లోపించినా మనం సరైనటువంటి ఫలితాన్ని గురువు నుండి పొందలేమండి. ఒక కథ వింటే మీకు విషయం అర్థమవుతుందండి. ఒక మాటలో చెప్పాలంటే జాగ్రత్తగా వినండి. ఏ కోరిక లేకుండా భగవంతుని లేదా గురువుని ఆరాధించామనుకోండి, ఫలితం ఎలా ఉంటుందంటే, ఒక శివభక్తుడు ఉండేవాడు. అతను ఎంతో ప్రేమతో ప్రతిరోజు శివాలయానికి వెళ్ళి దర్శనం చేసుకునేవాడు. ప్రదక్షిణ చేసి ప్రసాదంగా ఒక గోంగూర కట్టను సమర్పించేవాడంట. ఈ విధంగా నిత్యం శ్రద్ధతో ఆరాధిస్తూ కొన్ని సంవత్సరాలకి మరణించాడు. మరణించే రోజు ఉదయం కూడా ఒక గోంగూర కట్టను సమర్పించాడంట శివుడికి. ఈ విషయం పార్వతీదేవికి తెలిసి, స్వామి, నీ ప్రియభక్తుడు ఈరోజు మరణిస్తున్నాడు, నీకు ఎంతో ప్రేమతో గోంగూరను సమర్పించాడు, నువ్వేమో భోళాశంకరుడు కదా, తప్పకుండా అతన్ని ఏ జ్ఞాని ఇంట్లోనో లేదా యోగి ఇంట్లోనో జన్మింపజేస్తావు, జ్ఞానమిస్తావు అని నేను అనుకుంటున్నాను, ఇది నిజమేనా అని అమ్మవారు అడిగిందట. ఆయనే ఉన్నాడు, ఒక పెద్ద గోంగూర తోట యజమాని ఇంటిలో పుట్టిస్తా అన్నాడు శంకరుడు. అప్పుడు పార్వతీ, స్వామి నేను అతనికి మీరు జ్ఞానం ప్రసాదిస్తారని అనుకున్నాను, కానీ గోంగూర సమర్పించాడని గోంగూర తోటనే పుణ్యఫలంగా ప్రసాదిస్తారని అనుకోలేదు అని అంటుందన్నమాట. అతనికి అదే సరి అయిన ఫలమని శంకరుడు శివుడు అంటాడనమాట. పార్వతీదేవి అదేమిటి స్వామి అని ప్రశ్నిస్తే శివుడు అన్నాడు, పార్వతి నీకు తెలియని ధర్మం ఏముంది చెప్పు. అతడు ఏ కోరికను కోరకుండా నాకు గోంగూరను సమర్పించాడు. జ్ఞానము కావాలి అనే కోరిక కోరని వాడికి నేను జ్ఞానం ఎలా ప్రసాదించగలను? ఇది అసలు ధర్మమేనా? ఒకసారి ఆలోచించు. నాకు ఒక రూపాయి ఇస్తే 100 రెట్లు డబ్బు ఇవ్వడం నా ధర్మం. నాకు కొన్ని వందల గోంగూర కట్టలు సమర్పించాడు కాబట్టి నా ధర్మం ప్రకారం కొన్ని లక్షలున్న గోంగూర తోటను ఫలంగా ఇచ్చేశాను అన్నాడు. ఇదే ధర్మ నిశ్చయం, ఇదే ధర్మం అని పలికాడు అనమాట. అతడు గోంగూర తోట యజమాని ఇంట్లో కుమారుడిగా పుట్టించాడు. చూశారండి, అర్థమైందా విషయం? మనం భగవంతుణ్ణి లేదా గురువుని ఆరాధించే ముందు, సేవించే ముందు ఏం తెలుసుకోవాలి, అసలు మనం ఎందుకు సేవ చేస్తున్నాం? బాబా నామాన్ని స్మరిస్తున్నావు, బాబా గురించి వింటున్నావు, బాబాని ధ్యానిస్తున్నావు, బాబా పారాయణ చేస్తున్నావు, బాబా ఆలయానికి వెళ్ళి హారతి పాడుతున్నావు, లేదా ఇంట్లోనే హారతి పాటలు పాడుకుంటున్నావు, బాబా పాటలు పాడుతున్నావు. వై, ఎందుకు? బాబా నుండి నువ్వు ఏం పొందాలనుకుంటున్నావు అన్న విషయం నీకు అర్థం కావాలి. కాబట్టి అది ఆ ఆశయం ఏమిటో తెలుసుకొని మనం ఉంటే కనుక దానికి తగిన ఫలితం మనం పొందుతాం అన్నమాట. కానీ ఇక్కడ విషయం ఏంటంటే, మన ఆశయం బాబా నుండి మనం పొందాలి అని అనుకునేది దుర్లభమైనది అయి ఉండాలి, అసామాన్యమైనది అయి ఉండాలి, సాటి లేనిది అయి ఉండాలి అన్నమాట. చాలా గొప్పది అయి ఉండాలి. బాబా గారు ఎందరికో సంపదను పుష్కలంగా ఇచ్చాడు, విచ్చలవిడిగా ధనాన్ని ఎందరికో చేతులకి ఎంత ఇస్తే అంత ఇచ్చేశాడు. కానీ మహల్సాపతికి శ్యామకు ధనాన్ని ఇవ్వలేదండి. కనీసం కోటికి సరిపడే ధనాన్ని కూడా ఇవ్వలేదు. కారణం, వాడు ధనం కోరుకునేవారు కాదు, జ్ఞానం, పరమశాంతి, తృప్తిని కోరుకునేవారు. వాటిని ప్రసాదించేందుకే సాయి ఈ విధంగా చేశారన్నమాట. కాబట్టి భక్తుల కోరికలను బట్టే సాయి ఇచ్చే ఫలితాలు విభిన్నంగా ఉంటాయి. ఇది గుర్తుపెట్టుకోండి. బాబాగారు అందరినీ ధనవంతులుగా చేయలేదు, అందరినీ జ్ఞానులుగానూ చేయలేదు, అందరినీ యోగులుగా చేయలేదు, అందరినీ భక్తులుగా కూడా చేయలేదు. ఎవరు దేన్ని కోరుకుంటారో దాన్ని పొందారు, అంతే.
చూడండి, ఇంకో విషయం చెప్తాను. ఈ విషయం చెప్తే భావం యొక్క గొప్పతనం ఏంటో, మహిమ ఏంటో అర్థమవుతుంది మనకి. జాగ్రత్తగా వినండి. బడే బాబా అనుభవం ఏంటో మీకు భావం ప్రాధాన్యత ఏమిటో చక్కగా అర్థమవుతుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ పెట్టండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బడే బాబా అంటే సాయికి చాలా ప్రేమ అండి. బడే బాబా మధ్యాహ్నం తన పక్కన లేకపోతే బాబాగారు భోజనం చేసేవారు కాదంట. ఒకరోజు ఒక భక్తుడికి బాబాగారు తన దర్శనాన్ని సజీవంగానే తన ఊర్లో ప్రసాదించారంట. అంటే బాబాగారు ద్వారకామాయిలోనే ఉన్నారు షిరిడీలో, కానీ ఆ భక్తుడు ఏదో బాబాను తలుచుకుంటే చూడాలని బాబాగారు అక్కడ ప్రత్యక్షమయ్యారంట సజీవంగా. ఆ భక్తుడు షిరిడీకి వచ్చి, బాబా నువ్వు నాకు దర్శనం ఇచ్చావు, నిజంగా కనిపించావు, నేను ఎంతో అదృష్టవంతుణ్ణి, నీకు ధన్యవాదాలు బాబా, నాకు గొప్ప అనుభవాన్ని ప్రసాదించావు అని బాబాకు నమస్కారం చేశాడనమాట. పక్కనున్న బడే బాబా ఇదంతా వింటున్నాడు, చాలా బాధపడిపోతున్నాడు, అసూయ పడుతున్నాడు అనమాట. మన దగ్గర లేనిది పక్కన వాళ్ళ దగ్గర ఉంటే ఏడుపు మనకి. ఇక్కడ ఏడుస్తున్నాడు అనమాట. బాబా పక్కన చక్కగా భోజనం చేసే గొప్ప అదృష్టం దొరికింది, కానీ అతనికి దర్శనం ఇచ్చారు, నాకేమో ఇవ్వలేదు అని బాధపడుతున్నాడు. బాబాని అడిగేశాడు, బాబా సాక్షాత్తు మీ దర్శనాన్నే అతనికి ఇచ్చేశారే అని అంటే, బాబాగారు గంభీరంగా అంటే ఏమన్నాడంటే, బాబాగారు ఏమన్నారంటే, ఏం చేద్దాం, ఎవరు ఏం కోరుకుంటారో దాన్నే పొందుతారుగా అన్నారు బాబాగారు. ఈ బోధతో గురువు కోరవలసిన ప్రాపంచిక కోరికలు కాదు, బ్రహ్మజ్ఞానం అని బడే బాబా అవగతం చేసుకున్నాడు అనమాట. అంటే ఎవరు ఏది కోరుకుంటే దాన్నే పొందుతారు. కాబట్టి తన దర్శనాన్ని కోరుకున్న దర్శనాన్ని ప్రసాదించాడు. అదే బ్రహ్మజ్ఞానం కోరుకుంటే బ్రహ్మజ్ఞానాన్ని ఇచ్చాడు. బ్రహ్మజ్ఞానం అంటే ఏదో అనుకోకండి, బ్రహ్మజ్ఞానం అంటే ఏం కాదు. ఏంటంటే దేహం నేను కాదు, మాట్లాడే ఈ మనస్సును నేను కాదు, ఈ రెండిటిని తీసేస్తే లోపల ఏది ఉందో ఆ చైతన్యాన్ని నేను తెలుసుకోవడమే. శరీరం నువ్వు కాదు, ఇంద్రియాలు నువ్వు కాదు, మనస్సు కూడా నువ్వు కాదు. మనస్సు నీ నుండి వచ్చింది అంతే. ఈ రెండిటికి సాక్షి స్వరూపమైన చైతన్యానివి. దాన్ని ఆత్మ అన్నారు, పరమాత్మ అన్నారు, చైతన్యం అన్నారు, శక్తి అన్నారు, శివుడు అన్నారు, రకరకాల పేర్లతో పిలిచారు. అర్థమైందండి? బ్రహ్మము, బ్రహ్మ ఇవన్నీ దానికి చైతన్యానికి పెట్టిన పేర్లేనండి, నిరాకారానికి పెట్టిన పేర్లే. కాబట్టి నువ్వు దేహంలో ఉన్నావు కానీ దేహం కాదు, తెలుసుకోవడమే బ్రహ్మజ్ఞానం. బ్రహ్మము అంటే చైతన్యం, అది తెలుసుకోవడమే జ్ఞానం, బ్రహ్మజ్ఞానం అంతే.
అది తెలుసుకుంటే ఏమవుతుందని అంటే మనకి అసలు చాలా వరకు బాధలు తొలగిపోతాయండి. ఇంకేమైనా బాధలు మనకు కలుగుతుంటే రకరకాల ఆలోచనల వల్ల వాటిని ఆలోచనల్ని పోగొట్టుకోవడానికి, తొలగించుకోవడానికి బ్రహ్మజ్ఞానం చక్కగా ఒక సాధనంగా ఉపయోగపడుతుంది అనమాట. తేలిగ్గా వదిలించుకోగలుగుతాం, తొందరగా బాధ నుంచి విముక్తి పొందుతాం, చాలా బాధలను అసలు రాకుండా చేసుకోవచ్చు అనమాట. టోటల్గా దుఃఖ విముక్తి కలుగుతుంది, ఎప్పుడూ ఆనందంగా ఉండే స్థితిని కలుగుతుంది అనమాట. అలాగే సంతృప్తి కలుగుతుంది అనమాట. ఇంకా నాకేం అక్కర్లేదు, నాకు తిండి ఉంటే చాలు, వేసుకోవడానికి ఏదో బట్ట ఉంటే చాలు, ఉండటానికి కొంచెం 6 అడుగుల స్థలం చాలు, <laughs> అంత తృప్తి కలుగుతుంది అనమాట. సరే, కష్టాలు బాధలు వస్తాయని భయంతో బాబాను ఆరాధించే వాళ్ళు ఒక రకమైన పలికారు, ఒక రకమని. కారణం, వీరు భగవంతుని నిజంగా ప్రేమించేవారు కాదండి. వీరి ప్రేమ భయంతో నిండి ఉంటుంది, స్వార్థంతో నిండి ఉంటుందండి. ధన కనక వస్తు వాహనాలు పదవులను హోదాలను కోరేవారు కూడా ఇంచుమించు ఇదే కోవకు చెందిన వాళ్ళే. కారణం ఎందుకంటే వీళ్ళు కూడా భగవంతుడు నిజంగా ప్రేమించేవాడు కాదు. వీళ్ళ ప్రేమ కూడా స్వార్థంతో నిండి ఉంది. వీరి సేవ ఆరాధన వ్యాపారంతో కూడి ఉంది. అందుకే అంటారు, వజ్రాల వ్యాపారి దగ్గర వజ్రాలు కొనాలి కానీ వంకాయలు కొంటారా. అందుకే సాయి వీరిని సాధారణమైన భక్తులుగా పోల్చారనమాట. కానీ ఎవరైనా సరే ముందు అవే కదండి అడిగేది, బేసిక్ నీడ్స్ అంటారు కదా, అంటే కనీస అవసరాలు కదా. ఏదైనా సరే, డబ్బు అయినా సరే, తీసుకోవడానికి బట్ట అయినా, తిండి అయినా, ఇల్లు అయినా, వాహనాలైనా, ఇవన్నీ కూడా సాధారణమైనటువంటి కనీస అవసరాలు. వీటిని అందరూ కోరుకుంటారు, తప్పేం కాదు. కానీ ఎప్పుడూ వీటిని పొందుతుంటే ఇంకా కావాలి, ఇంకా పెంచుకోవాలి, ఇంకా ఏదో సాధించాలని దాని గురించి ఆలోచిస్తూ మనం అందులోనే బతికి చనిపోతూ ఉంటే మరి ఎలా అండి? అసలైంది కోరుకోవాలి కదా, అసలు నువ్వు నీ గురించి నువ్వు తెలుసుకోవాలి కదా. అదే బాధపడుతుంటారు బాబా. అలా అని కోరికల కోసం వచ్చేవాళ్ళని తక్కువగా ఎప్పుడూ చూడలేదు బాబా. నా దగ్గరికి మొదట అలాగనే వస్తారు. వాళ్ళు కోరికలు తీరిన తర్వాత ఒక స్థాయికి వచ్చాక నన్ను అనుసరించి సన్మార్గంలోకి వస్తారు. వాళ్ళు దేహం కాదు, లోనున్న చైతన్యం అని తెలుసుకుంటారని బాబాగారు చెప్పారు. సరే, వజ్రాల వ్యాపారి దగ్గర వజ్రాలు కొనాలి కానీ వంకాయలు కొంటారు ఎవడైనా? కొండ కదా. అందుకే బాబా గారి నీళ్ళని సాధారణమైన వాళ్ళుగా భావించారనమాట. కష్టాలు బాధలు దుఃఖం తొలగాని గురువుని ఆరాధించే వారిని, సేవించే వారిని మధ్యములు అంటారండి. అంటే మధ్యమ స్థాయి వాళ్ళు వీళ్ళు. కారణం వీరి ప్రేమ, ఆరాధన, సేవ నిజమైంది కాదండి, స్వార్థంతోనే ఉంటుందన్నమాట. వీరందరూ గురువుని మధ్యలోనే జార విడుచుకుంటారు.
ఏ క్షణమైన గురువుని నిందిస్తారు కూడా. ఏ గంట అయినా ఏ గడి అయినా గురువుని అపార్థం చేసుకునే అవకాశం ఉంది, శంకిస్తారు కూడా. ఎవరు గురువుని ఆత్మసాక్షాత్కారం కలిగించమని కోరుతారో వారే ఉత్తములని బాబాగారు పలకడం జరిగింది. కారణం, బాబాగారు అవతరించింది భక్తుల కోరికలు, కష్టాలు, నష్టాలు తీర్చడానికి కాదండి. ఆత్మసాక్షాత్కారం కలిగించి మనల్ని దేహము కాదు దేహంలో ఉండే చైతన్యమని తెలుసుకునేలా చేసి శాశ్వతంగా నువ్వు వద్దనుకునే దుఃఖం నుంచి నిన్ను దూరం చేసి నువ్వు కావాలనుకునే ఆనందాన్ని, తృప్తిని, శక్తిని, జ్ఞానాన్ని, ఆరోగ్యాన్ని ఇవ్వటానికి ఆయన వచ్చాడు. అందుకే బాబా అంటాడు, తమకు లోకంలో గౌరవం కావాలి అని కొంతమంది, అధికారం కావాలని కొంతమంది, సుఖం ఎప్పుడు కావాలని కొంతమంది కోరుకుంటారు. ఇవన్నీ తాత్కాలికం, తత్కాలంలో ఆ కాలంలో మాత్రమే ఉంటుంది, అనుభవించే టైంలోనే. ఈ ఐహిక సుఖాలను మాత్రమే కోరి జనులు షిరిడీకి పరిగెత్తుకుని వస్తారు, నాలాంటి ఫకీర్ని సేవిస్తారు. కానీ బ్రహ్మం గురించి ఎవ్వరు కూడా అడగనే అడగరు. ఇలాంటి ఐహిక సుఖ వాంఛాపరులు పుష్కలంగా ఉన్నారు, కానీ బ్రహ్మ జిజ్ఞాసువుల కొరత నేను అనుభవిస్తున్నాను అని విచారాన్ని వ్యక్తం చేశారు బాబాగారు. బాబాగారు స్వయంగా అన్న మాటలు ఇవన్నీ. అంటే బాబాగారి దృష్టిలో ఆ జ్ఞానం కోరుకున్న వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఆ జ్ఞానం కోరుకునే స్థాయి వచ్చే వరకు కూడా బాబా నీ చెంతనే ఉండి నీ అవసరమైన కోరికలు తీరుస్తూ మెట్టు మెట్టు ఎక్కిస్తారనమాట. అది అంటే బ్రహ్మజ్ఞానం కోరుకునే వాళ్ళందరూ గొప్పవాళ్ళు, మిగతా వాళ్ళందరూ పనికిమాలిన వాళ్ళు కాదండి. అటువంటి భావమే ఉండదు. కాకపోతే ఆ స్థాయి వచ్చే వరకు బాబాగారు కూడా సహనంతో ఉండి వాళ్ళని నడిపిస్తూ ఉంటారనమాట.